ఇప్పుడు చేతబడి చేస్తుర్రు, ఎంతవరకైనా ఉంది అని అంటున్నారు, ఇప్పటికి ఉంది అని అంటున్నారు.
అవును.
మరి ఆ చేతబడి నుంచి ఒక మనిషి సేఫ్ అవ్వాలా అన్నట్టు ఎట్లా?
ఆ చేతబడి నుంచి ఒక మనిషి సేఫ్ అవ్వాలంటే దానికి వాళ్ళకి ఏ విధంగా చేతబడి చేశారో, ఏ విధంగా చేశారో అంటే కొంతమంది చేతబడి అనేది పది విధాలుగా ఉందమ్మా, ఒక విధంగా లేదు. చేతబడి అనేది పది రకాలుగా ఉంది. కొంతమంది వేలు గోర్లు తీసుకొని చేస్తారు, కొంతమంది తల వెంట్రుకలతో తీసుకొని చేస్తారు, కొంతమంది వాళ్ళ వస్త్రంతోటి చేస్తారు, వాళ్ళ గుడ్డ ముక్క బట్ట ముక్క ఏది దొరికినా చేస్తారు. ఇట్లా రకరకాలుగా చేస్తారు. దానికి ఒక బొమ్మ గీస్తారు వాళ్ళు. ఒక బొమ్మ, ఒక గుడ్డ బట్టతోటే ఒక బొమ్మలాగా తయారు చేసి దానికి సూదులు గుచ్చి, సూదులు అనేది గుచ్చి ఒక బొమ్మలాగా తయారు చేసి ఆ చేతబడి అనేది ఇప్పుడు మీరంటే పడని వాళ్ళు ఉంటారు కదా, మీరు మీరంటే మాకు పడదు అనుకోండి, మీ విధంగా మీ పేరు మీద, మీ వస్త్రం పేరు మీద, మీ మీద ఆ బొమ్మ రాసి ఆ బొమ్మలో బయటికి వెళ్ళి ఊరు బయటికి వెళ్ళి శ్మశానాలల్లా శ్మశానాలల్లా సమాధులల్లా కూర్చొని అర్ధరాత్రి చేతబడి చేస్తారు. ఈ విధంగా రకరకాలుగా ఉన్నాయి. ఆ చేతబడి విముక్తి చేయాలి, దాని చేతబడిని తీయాలంటే వాళ్ళు ఎలాగ చేస్తారో వాళ్ళు ఎలాగ చేస్తారో ఆ చేతబడి తీసేట్టుగా మేము చేస్తాం, మేము తీసేస్తాం. వాళ్ళకున్న ఆరోగ్య ప్రాబ్లం కానీ, సమస్య కానీ, ఇబ్బందులు కానీ, ఆ ఇబ్బందులు దానికి సంబంధించిన కొన్ని పూజలు ఉంటాయి, దానికి సంబంధించిన కొన్ని పూజలు ఉంటాయి. ఆ పూజలకు ఇలాగ చేసుకోవాలమ్మా, ఇలాగ చేసుకోవాలి, ఇలాగ చేసుకోవాలి అని ఆ చేతబడిని తీసేస్తాం. అంజన వేసి కూర్చొని తీసేస్తాం. తీసి వాళ్ళకి యంత్రాలు కూడా ఇస్తాం, యంత్రాలు కూడా ఇస్తాం. వాళ్ళ ఇంటికి ఇస్తాము, వాళ్ళ ఆరోగ్యానికి ఇస్తాము, ఒంటికి ఇస్తాము. ఆ యంత్రాలు కూడా తీసుకొని పోయి వాళ్ళు కట్టుకుంటారు. ఆ చేతబడి ప్రాబ్లం అనేది, ఇబ్బందులు అనేది, సమస్య అనేది పోతుంది.
ఓకే. అష్టదిబ్బన ఏంటి అసలు?
మంచి క్వశ్చన్ అడిగారు. అష్టదిబ్బంధన అంటే ఒక వ్యాపారం చేస్తున్నాం అనుకోండి, ఒక వ్యవసాయమే చేస్తున్నాం, వ్యవసాయం చేస్తున్నాము, వ్యాపారం చేస్తున్నాం. ఎంత వ్యాపారం చేసినా కూడా మిగులుపాటు లేదు, ఏది చేసినా కూడా కిందకు పోతుంటాయి. పది రూపాయలు సంపాదిస్తే ఇరవై రూపాయలు ఖర్చు అవుతుంటాయి. సంపాదించేది ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ కనపడుతుంది. పని మట్టి కరెక్ట్గా ఉంటుంది, చేసే పని కరెక్ట్గా చేస్తున్నాను. కొంతమంది మా దగ్గరికి ప్రజలు వస్తారు, భక్తులు, స్వామి నేను మంచిగా చేస్తానండి వ్యాపారం, బిజినెస్ చేస్తాను, కానీ నాకు ఎంత చేసినా కూడా సుఖం లేకుండా పోతుంది అని అంటారు. ఇది వాళ్ళకి ఒక అష్టబంధన. ఒక అష్టబంధన అనేది ఒక అమ్మవారు పూజ చేసి ఒక వ్యాపారం రీతి కానీ, కొంతమంది సొంత ఇల్లు కట్టుకుంటారు, లక్షలు లక్షలు పెట్టి కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటారు. ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, కుటుంబ శాంతి ఉండదు, ఏ ఏ పని చేసినా కలిసి రాదు, ఆరోగ్యాలు దెబ్బతిన్ను, ఇట్లా రకరకాలుగా సమస్యలు వస్తుంటాయి. వాళ్ళు ఒక అష్టబంధన అనేది చేస్తుంటాం. ఇగో ఇలాగా ఒక అమ్మవారు పూజ చేసి చూశారమ్మా, అష్టబంధన, ఆ అష్టబంధన సంతోషంగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో పడుతున్నారో, ఇల్లు కట్టుకున్న వాళ్ళకి సుఖము లేదో, వ్యాపారం చేసిన సుఖం లేని వాళ్ళకి, ఉద్యోగం చేసిన మనుష్యాంతి లేని వాళ్ళకి, లక్ష్మీ మిగులుపాటు లేని వాళ్ళకి ఇలాగ అష్టబంధన అనేది ఇక ఇలాగ చేసి పూజ చేసి వాళ్ళకి ఇలాగ యంత్రాల్లాగా ఇస్తుంటాం.